రేపే sravana mangalavaram. Repu sravana mangalavaram రోజు ఎవరైతే ఐదు రూపాయల బిళ్ళతో ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో అలాంటి వారి ఇంట్లో ఆర్థిక కష్టాలు అసలు ఉండనే ఉండవు. ఆర్థిక రీత్యా ఎలాంటి సమస్యలు ఉండవు. కష్టాలు అనేవి అసలు వారి దరిదాపుల్లో కూడా ఉండవు. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి sravana mangalavaram. sravana mangalavaram అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. సహజంగానే మంగళవారం అంటే లక్ష్మీదేవికి, గణపతికి చాలా ఇష్టం. అలాంటిది sravana mangalavaram అంటే మరీ ప్రీతికరం. sravana మాసంలో లక్ష్మీదేవిని పూజించిన వారికి సకల భాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి అని, అంతేకాకుండా తాము కలకాలం చల్లగా నిండు ముత్తైదువగా ఉంటుంది అని, తాము భర్త ఆరోగ్యం పెరిగి తాము జీవితంలో ఉండే అన్యోన్య అంటే అనారోగ్య సమస్యలు కావచ్చు, భర్త భార్య మధ్య ఉండే గొడవలు కావచ్చు, అలానే వారి యొక్క దాంపత్య జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, ఇవన్నింటి నుండి తొలగిపోయి బ్రహ్మాండమైన రాజయోగంతో అదృష్టవంతులుగా మారుతారు. మనం ఎప్పుడైనా సరే జీవితంలో ఎదగాలి అంటే మన ఎదుగుదలకి తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. మనం జీవితంలో బాగా ఎదిగి ఐశ్వర్యం సంపాదించాలి అన్నా, ఆరోగ్యం పొందాలి అన్నా, కుటుంబంలో అందరం కలిసి ఆనందంగా ఉండాలి అన్నా, మన జీవితంలో కష్టాలు తొలగిపోయి అంతకంత ఎదగాలి అన్నా తప్పకుండా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. మరి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందడాని కోసమని sravana మాసంలో చేసే ఈ పరిహారాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. sravana మాసం అంటేనే పూజలు పరిహారాలకి పెట్టిందే పేరు అని చెప్పుకోవచ్చు. ఈ sravana మాసం అంటే శ్రీ మహాలక్ష్మికి చాలా ఇష్టం. అయితే మనం డబ్బుతో చేసే పరిహారం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా తృప్తి చెందుతుంది. ధనం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు ఆర్థిక సమస్యలను తొలగించడంలో చాలా ముందుంటుంది లక్ష్మీదేవి. ఈ చిల్లర నాణాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే పొరపాటున కూడా చిల్లర కాయిన్స్ని ఎక్కడ పడితే అక్కడ పడవేయటం, కాళ్ళ కింద వేసి తొక్కటం వంటివి చేయకూడదు. అవి చిల్లర నాణాలే కదా, వాటితో ఏమవుతుంది, వాటితో ఏమొస్తుంది అని చాలామంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉన్నారా? అయితే గురూజీ వారిని ఒక్కసారి సంప్రదిస్తే చాలు, మీకు ఎలాంటి సమస్యలు కష్టాలు అయినా ఖచ్చితంగా తొలగిపోతాయి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి కూడా ఒక్క ఫోన్ కాల్ ద్వారానే వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం మరియు ఫోటో, మీ చేయి, మీ పేరు, మీ వయస్సు, మీ గోత్రం వాట్సాప్ చేస్తే చాలు, మీకు ఎలాంటి సమస్యలు అయినా గురువుగారు తప్పకుండా పరిష్కారం చూపబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే రోజుల్లోనే పరిష్కారం చూపబడును.
గురూజీ శ్రీ సాయిరాం గారు శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వారి సెల్ నెంబర్ వచ్చి double nine zero eight double two four one double four. మీకు ఎక్కడ ఎలాంటి సమస్యకు పరిష్కారం దొరకని వారు అయినా సరే, మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా సరే ఒక్కసారి ఫోన్ కాల్ ద్వారానే వారిని సంప్రదించి మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోండి. ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు. అలా కాకుండా అలా చిల్లర కాయిన్స్ని అన్నీ కూడా తీసి ఒక గాజు బౌల్లో వేసి ఆ బౌల్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దానిని కదిలిస్తూ శబ్దం చేస్తూ ఉంటే గనక లక్ష్మీదేవి ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. ఖచ్చితంగా మీ దరిద్రం తొలగిపోయి దరిద్రులు కూడా కోటీశ్వరులుగా మారగలుగుతారు. చేతిలో చిల్లి గవ్వ లేనివారు కూడా ఐశ్వర్యవంతులుగా ఎదుగుతారు. సకల సౌభాగ్యాలు పొందగలుగుతారు. ప్రతి మనిషి జీవితంలో డబ్బుకి లోటు లేకుండా ఉండాలి అన్నా, లేదా ప్రతి మనిషి తాము జీవితంలో అంతకంతా ఎదగాలి అన్నా, ఐశ్వర్యం పొందాలి అన్నా, సమాజంలో మంచి పేరు ప్రతిష్ట గుర్తింపుని పొందాలి అన్నా ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయండి. శ్రావణ మాసంలో ప్రతి స్త్రీ కూడా ఎన్నో రకాల పూజలు, పరిహారాలు, వ్రతాలు, నోములు నోస్తూ ఉంటారు. ఈ మాసంలో ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా మంచి ఫలితం అనేది వస్తుంది. అంతేకాదు, శ్రావణ మాసం అంటే పరమ పవిత్రమైనటువంటి మాసం. పరమేశ్వరునికి ప్రతిరూపం శ్రావణ మాసం, పరమ పవిత్రమైనటువంటి మాసం. కాబట్టి ఈ మాసంలో ప్రతి స్త్రీ కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని వాకిట్లో ముగ్గులను పెట్టి అందంగా చీరను కట్టుకుని చేతి నిండా గాజులను వేసుకుని నుదిటిన కుంకుమను ధరించి లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఆ పూజల పుణ్యఫలితం అనేది సామాన్యమైనది కాదు. ఎన్నో దరిద్రాలను తొలగించుకోవటానికి పవిత్రమైనటువంటిదిగా అలా అలంకరించుకొని లక్ష్మీదేవిని పూజిస్తే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి ఇలా శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని అలంకరించుకుని శుచిగా శుభ్రంగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా అప్పుల సమస్యతో బాధపడేవారు ఈ శ్రావణ మంగళవారాల్లో ఎర్రని వస్తువులను అంటే ఎర్రని పదార్థాలను, ఎర్రని టమాటోలు కానీ ఎర్రని వస్త్రాలను కానీ మీ చేతుల నుండి ఇంకొకరికి ఇవ్వకూడదు. ముఖ్యంగా శ్రావణ మంగళవారాల్లో అప్పు తీసుకోవటం కానీ అప్పు ఇవ్వటం కానీ చేయకూడదు. మంగళవారం పవిత్రమైన రోజు. అప్పు తీసుకున్న అప్పు ఇచ్చిన ఆ అప్పు అంతకంతా పెరుగుతుంది. మీరు వడ్డీని కూడా తీర్చలేరు. కాబట్టి మంగళవారం అప్పులు అస్సలు తీసుకోకూడదు. ఇచ్చిన వాళ్ళకి కూడా అంత మంచిది కాదు అని పండితులు చెబుతున్నారు. మంగళవారం రోజుల్లో అప్పులు చేయటం, అప్పులు తీర్చటం వంటివి చేయకూడదు. అయితే మంగళవారంలో శ్రావణ మంగళవారం పవిత్రమైనటువంటిది. శ్రావణ మంగళవారంలో మంగళగౌరి వ్రతాలను కూడా ఆచరిస్తూ ఉంటారు. ఇలాంటి పవిత్రమైనటువంటి రోజున ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మీ దరిద్ర బాధలు తొలగిపోతాయి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు మంగళవారం. అంతేకాదు గణపతికి కూడా మంగళవారం అంటే చాలా ఇష్టం. గణపతిని ఎవరైతే మంగళవారం రోజు ఎర్రని మందారం పూలు గరికతో పూజిస్తారో, అలానే ఓం గం గణేశాయ నమః అని పదకొండు సార్లు జపిస్తారో అలాంటి వారికి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అదృష్టవంతులుగా మారుతారు. ఐశ్వర్యం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనధాన్యాలకి అసలు లోటు అనేది రానే రాదు. అఖండ రాజయోగం పట్టి అదృష్టవంతులుగా మారుతారు. కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. ప్రతి మనిషి జీవితంలో డబ్బు చాలా ముఖ్యమైనటువంటిది. ఆ డబ్బుని ఎవరైతే ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారో అలాంటి వారికి సమాజంలో కీర్తి, ప్రతిష్ట, గౌరవం అనేది కూడా అధికంగా లభిస్తుంది. అంతేకాదు డబ్బు ఎవరి చేతుల్లో అయితే ఉంటుందో అలాంటి వారు లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. వారికి నచ్చినట్టుగా జీవిస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా సమాజంలో మంచి పేరు ప్రతిష్టను పొందుతారు. ఈ రోజుల్లో డబ్బుకి ఇచ్చిన విలువని మనిషికి ఇవ్వట్లేదు. డబ్బు ఎప్పుడైతే ఎవరి దగ్గరైతే ఎక్కువగా ఉంటుందో అలాంటి వారు ఎలా ఉండే ఉన్నా సరే, అంటే అంటే సంస్కారం లేకపోయినా ఏమీ లేకపోయినా పర్వాలేదు, కానీ వారి చేతిలో డబ్బు ఉంది కాబట్టి వారిని గౌరవంగా చూస్తారు, గౌరవంగా మాట్లాడిస్తారు. అలా ఉండింది సమాజం. అయితే ఎవరైతే సంస్కారంతో ఉండి డబ్బులు లేకుండా ఉంటారో అలాంటి వారి సంస్కారానికి కూడా అర్థం లేకుండా పోతుంది. అంటే ఇక్కడ మనిషి కంటే సంస్కారం కంటే డబ్బుకే ఎక్కువగా విలువను ఇస్తున్నారు ఈ సమాజంలో ఉండే వ్యక్తులు. అలాంటి డబ్బుని సంపాదించడం వెనకాల అంటే వెనకాల పడుతూ ఉన్నారు. ఎప్పుడైతే తమ యొక్క బుద్ధిని తాము తెలుసుకున్నారో అప్పటి నుండి డబ్బు ఈ సమాజంలో మనం బ్రతకడానికి డబ్బు అనేది చాలా అవసరం, అత్యవసరం, చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది అని ఎప్పుడైతే గమనిస్తారో అప్పటి నుండి డబ్బుని సంపాదించడం వెనుక పరుగులు తీస్తూ ఉంటారు. ఆ క్రమంలోనే చాలామంది తా తక్కువ కష్టంతోనే ఎక్కువగా సంపాదిస్తారు, ఎక్కువగా ఎదుగుతారు. కష్టం చూస్తే తక్కువ, సంపాదన చూస్తే ఎక్కువ, అలానే కీర్తి ప్రతిష్టలు ఎక్కువగా ఉంటాయి. మరికొంతమంది ఎంత కష్టపడినా వారికి కష్టానికి తగి తగిన ప్రతిఫలం కూడా రాదు. నెల మొత్తం కష్టపడి ఎంత పనిచేసినా కనీసం నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ కూడా ఉండదు. అంతేకాదు అలాంటి వారికి ఐశ్వర్యం లభిస్తుంది, కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి, సమస్త పాపాలు అన్నీ తొలగిపోయి అదృష్టం తప్పకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది.
అయితే రేపు పవిత్రమైనటువంటి మంగళవారం రోజున లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టాలి అన్నా, మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అన్నా తప్పకుండా ఇంట్లోని శుభ్రం చేసి ఇంట్లో ధూపాన్ని వేసుకోవాలి. ఇంటి బయట వాకిట్లో తప్పకుండా ముగ్గులు పెట్టుకోవాలి. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం పొందడాని కోసమని అమ్మవారిని తప్పకుండా ప్రార్థించాలి. అంటే శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందడాని కోసమని గుమ్మం పైన ఇది చల్లండి. గుమ్మం అనేది చాలా పవిత్రమైనటువంటిది. గుమ్మం చాలా ముఖ్యమైనటువంటిది. వాస్తుశాస్త్ర ప్రకారం చాలా ఎక్కువ ప్రాముఖ్యతను పొంది ఉంటుంది గుమ్మం. ఈ గుమ్మం పైన రేపు ఇవి రెండు కలిపి చల్లినా సరే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. కొన్ని పాలను తీసుకొని ఆ పాలల్లో కొద్దిగా పసుపుని కలిపి ఆ పసుపు పాలను మీ ఇంటి గుమ్మం పైన చల్లటం వల్ల మీ ఇంటి గుమ్మం దగ్గర ఉండే చెడు బ్యాక్టీరియా సైతం తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఈ పవిత్రమైన పాలు పసుపు రెండూ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే ఐదు రూపాయల కాయిన్తో చేసే ఈ పరిహారం కూడా తప్పకుండా మీ ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే గనక ముందుగా ఒక ఐదు రూపాయల కాయన్ని తీసుకోండి. ఈ ఐదు రూపాయల కాయిన్తో పరిహారం చేయటం వల్ల మీ జాతకంలో ఉండే దోషాలు తొలగిపోయి ఐదు కోట్లకి అధిపతిగా మారుతారు. అంతేకాదు, ఐదు కోట్లు సంపాదించేంత శక్తి సామర్థ్యం పెరుగుతుంది. అంటే మనకు ఉన్న దోషాలన్నీ తొలగిపోయి ఏదైనా ఒక విద్య, ఉద్యోగ, వ్యాపారంలో స్థిరపడితే చాలు, ఇక మన జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. మన దరిద్రం తొలగిపోయి మన దశ అనేది మారి దరిద్రం అంతా కూడా పోయి అదృష్టం పడుతుంది. కాబట్టి మర్చిపోకుండా రేపు పవిత్రమైన మంగళవారం రోజు ఐదు రూపాయలతో ఈ పరిహారం చేయండి. ముందుగా ఒక ఐదు రూపాయల కాయన్ని తీసుకోండి. అలా ఐదు రూపాయల కాయన్ని తీసుకొని ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగు వస్త్రాలతో రేపు ఏ పరిహారాలు చేసినా ఖచ్చితంగా మంచి ఫలితాలు లభిస్తాయి. అయితే ఎర్రని వస్త్రం తీసుకొని అందులో ఐదు రూపాయల కాయన్ని వేయండి. అలానే అందులో గుప్పెడు రాళ్ల ఉప్పుని కూడా పోయండి. అలానే అందులోనే కొద్దిగా పచ్చకర్పూరం, పసుపు, కుంకుమను వేసి ఆ యొక్క అంటే ఐదు రూపాయలు ఉప్పు, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం ఇవన్నింటినీ కూడా ఎర్రని వస్త్రంలో వేసి దాన్ని చిన్నగా మూటలాగా కట్టండి. అలా కట్టిన ఆ మూటని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ కోరికను చెప్పుకోండి. ఆ కోరిక నెరవేరాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. అలా వేడుకున్న తర్వాత ఆ మూటను లక్ష్మీదేవి పటం వెనకాల పెట్టండి. అలా శ్రావణ మంగళవారం రోజు లక్ష్మీదేవి పటం వెనకాల ఆ మూటను పెట్టేసి తరువాత మరుసటి రోజు అంటే శ్రావణ బుధవారం రోజు ఆ మూటను బయటికి తీసి ఆ మూటను ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో వేయండి. లేదా ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉండే చెట్టుకి ఆ మూటను కట్టండి. లేదా మీ దగ్గరలో ఉండే రాగి చెట్టుకి కూడా ఆ మూటను కట్టవచ్చు. అలా ఐదు రూపాయలు ఉప్పు, యాలకులు, అలానే పచ్చకర్పూరం, పసుపు కుంకుమతో చేసే ఈ పరిహారం అనేది విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక కష్టాలు అన్నీ తొలగిపోయి మన జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దరిద్రాలు, అన్ని సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు శ్రావణ మంగళవారం రోజు ఐదు రూపాయలతో ఏ పరిహారం చేయటం వల్ల కటిక దరిద్రులు, చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా ఐదు కోట్లు సంపాదించగలుగుతారు అని. వీడియో నచ్చితే అంటే ప్రతి ఒక్కరూ కూడా పరిహారం చేయటం వల్లనే ధనవంతులుగా మారుతారు అనుకుంటారు. పరిహారం అనేది మన దరిద్రాన్ని తొలగించి మనకు ఒక పాజిటివ్ ఎనర్జీని కలిగించి దైవశక్తిని మన చుట్టూ నింపుతుంది. ఆ దైవశక్తి అనేది మనకు మంచి చేయడానికి ప్రోత్సహిస్తుంది. అలా మంచి చేసే క్రమంలో మనకు అంటే ఒక విద్య కోసం, ఉద్యోగం కోసం, వ్యాపారంలో విజయం పొందడు పొందడం కోసం మనం చేసే పరి అంటే ఏవైతే పరిహారాలు ఉంటాయో ఆ పరిహారాలు మనకు జాతకంలో దోషాలను తొలగించి, నరదృష్టిని తొలగించి, వీళ్ళ మనకు మంచి జరగకుండా అడ్డుకునే దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగించి మనం కోరుకున్న పనుల్లో విజయాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి పరిహారాలు అనేవి మనకు దరిద్రాన్ని తొలగిస్తాయి. మనకి ఏదైనా ఒక అవకాశం వస్తే ఎంత కష్టమైనా సరే ఆ అవకాశాన్ని వినియోగించుకొని విజయాన్ని పొంది అదృష్టవంతులుగా మారవచ్చు. ఈ విధంగా మన కష్టం కూడా చాలా అవసరం. ఏది సాధించాలి అన్నా తప్పకుండా కష్టపడి నీతిగా నిజాయితీగా మనం ముందుకు సాగితే తప్పకుండా మన పనుల్లో విజయాలు కలుగుతాయి. ఒకసారి ఓటమి వచ్చింది కదా అని అక్కడే ఆగిపోకుండా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ అదే కష్టంతో అదే ఎనర్జీతో మీరు ప్రయత్నిస్తూ ఉంటే తప్పకుండా మీరు విజయాన్ని కలుగు కలగజేసుకోవచ్చు, విజయాన్ని పొందవచ్చు. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి మంగళవారం రోజు, అందులో శ్రావణ మంగళవారం రోజు ఐదు రూపాయలతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.